అని చెప్పింది అప్పుడు స్థానిక ఎన్నికలే. సో ఇప్పుడు కూడా స్థానిక ఎన్నికలను తెలుగుదేశం కంటే కూడా జనసేన సీరియస్గా తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. స్థానికంగా తీసుకొని రెండు మూడు ఎన్నికల్లో బలం పెంచుకుంటే అప్పుడు మన మాట చెల్లుతుంది. సో మన పార్టీ ఎప్పుడూ ఇంకొకరికి తగ్గి ఉండాలని నేను అనుకోవట్లేదు, ఎప్పుడూ తగ్గి ఉండం, కానీ మనం పెరిగే వరకు తగ్గి మనం ఉండాలి.
అవును
సో ఇదంతా గీతోపదేశం లాంటిదే, ఇంక ఇందులో రెండో విషయం ఏం లేదు. చాలా సూటిగానే ఆయన ఇవన్నీ మనం చేయాలి, దీనికి సిద్ధంగా ఉండాలి అని చెప్తూ ఉన్నారు. ఇంకా కొన్ని హెచ్చరికలు కూడా ఈ క్రమంలోనే ఆయన చేశారు. ఇవన్నీ ఎంత ఉంటే తప్ప ఇలా చెప్పకపోతే కుదరదు అనే ఒక భావం కూడా ఆయనకు వచ్చి ఉండాలి. అంటే మనమేమే వైసీపీ వాళ్ళలాగా మాట్లాడలేం కదా, వాళ్ళనైనా వీళ్ళనైనా పరిశీలనగా చూసినప్పుడు ఆల్ is not well అనేది ఒక ఖచ్చితమైన భావంతోనే ఆయన ఈ మాట చెప్పినట్టుగా కనిపిస్తుంది.
sir
ఇంకోటి రెండు సీరియస్ డైలాగ్స్ కూడా ఆయన వాడారు. ఆ రెస్పాన్స్ కూడా కొన్నిసార్లు చాలా ఎక్కువగా వచ్చింది. వాళ్ళేమో చాలా జాగ్రత్తగా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అది గమనిస్తే బాస్ is serious అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి గట్టి ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది.
సార్ సార్ అమరావతికి వరద ముప్పు, రైల్వే పేచీలు.
అమరావతికి వరద ముప్పు తప్పించడం కోసం ఆరు రిజర్వాయర్లు కట్టాలని సిఆర్డీఏలో నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళారు, అక్కడ నిర్ణయం చేశారు. మంచిదే, కానీ దీనిలో ఒక సంకేతం కూడా ఉంది. ఇప్పుడు నీటి సమస్య పెద్దగా లేదు, ముప్పు లేదు, ఎంత వర్షాలు కురిసినా ఏం అవ్వదు, ఇవన్నీ కదా మనం చెప్పుకుంటూ వచ్చింది. కానీ వరద ముప్పు ఉందని దాన్ని పక్కన పెట్టాలని నేనేం చెప్పట్లేదు, కానీ అదేం సమస్య కాదన్నది కూడా కరెక్ట్ కాదు. ప్రపంచ బ్యాంకు అప్పు ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా చాలా స్పష్టంగా మీరు నీటి నుంచి ముప్పు లేకుండా మీరు చూసుకోవాలని వాళ్ళు చెప్పారు. ఇప్పుడు దాదాపు కొన్ని వందల కోట్లతో ఒక ఆరు రిజర్వాయర్లు కట్టాలి అనే ఒక నిర్ణయం నిన్న స్పష్టంగా చేశారు. దీంతో పాటు చాలా రోజులుగా లింగరింగ్ ప్రాబ్లమ్స్గా అలా ముగియని సమస్యల మీద కూడా చంద్రబాబు నాయుడు సమక్షంలో కొన్ని డైరెక్షన్స్ తీసుకున్నారు. జరీబు భూములు, నాన్ జరీబు భూములు, జరీబు భూములకు పరిహారము ఎక్కువగా వస్తుంది, ప్లాట్ కూడా ఎక్కువగా వస్తుంది, మీకు తెలుసు కదా.
అవును
సో జరీబు భూములు మేము జరీబు భూములు ఇస్తే మీరు నాన్ జరీబు అని మాకు అన్యాయం చేస్తున్నారని ఒక సెక్షన్ ఆఫ్ రైతుల్లో చాలా అసంతృప్తి ఉంది. సో నిన్న చంద్రబాబు నాయుడు అది కూడా కేవలం మీరు అలా క్లెయిమ్ చేస్తున్న దాంట్లో పద్దెనిమిది ఎకరాలు మట్టుకే జరీబు, అంటే ఓ పద్దెనిమిది ఎకరాలు జరీబు తప్పు జరిగిందని ప్రభుత్వం ఒప్పుకుంటుంది, కానీ మిగిలింది కాదు, మా లెక్కల్లో మిగిలింది కాదు. కానీ మీరు పదే పదే జరీబు అంటున్నారు కాబట్టి దీనికోసం ఒక కమిటీ వేద్దాం. ఈ కమిటీ వేసి ఏది జరీబు ఏది కాదు జరీబ్ భూములు అన్నవి అక్కడ చాలా ప్రత్యేకమైన ప్రకృతి దీని కింద లెక్క అని దానికి చాలా విలువ అని చెప్పి. కాబట్టి అంటే ఇక్కడ అపరిష్కృత సమస్యలు అంటున్నప్పుడు ఇంతకుముందు లంక భూములు అక్కడ ఏది జాతీయ హరిత ట్రిబ్యునల్ తీర్పు కోసం చూస్తున్నాం, అవి కొన్ని సమస్యలు ఉన్నాయి. జరీబు భూముల సమస్య ఇంకా ఉంది అనే మాట కూడా నిన్న వాళ్ళు గుర్తించడం అనేది కూడా మనం కనిపే మనకు అర్థమవుతుంది. ఒక six lane bridge six lane bridge వేయాలి, దీనికోసం కేంద్రాన్ని అడగాలని మొన్న కూడా అడిగారు, నిన్న పెమ్మసాని కూడా అది అది చెప్పారు. నాలుగోది రైల్వే, ఒక యాభై తొమ్మిది కిలోమీటర్ల రైల్వే ఎర్రబాలెం నంబూరు, దీన్ని పెంచాలి. ఇది చెయ్యాలి అంటే భూమి తీసుకోవాలి. రైతులు ఏమంటున్నారంటే మాకు చాలా అమూల్యమైన విలువైన భూమి, మీరేదో భూసేకరణ కింద తీసుకొని ఆ పరిహారం మాకు ఇస్తామంటే ఎట్లా కుదురుతుంది? మీరు మాకు భూ సమీకరణ కింద తీసుకొని దాన్ని కట్టిన తర్వాత మీకు వచ్చే ప్రతిఫలంలో మాకు కూడా కలిగించాలి అని కోరుతున్నారు. గతంలో కూడా కోరారు, కానీ రైల్వే శాఖ మటుకు ఆ పద్ధతిలోనే ముందుకు పోతుంది. సో అది కూడా ఒక అన్సెటిల్డ్ ఇష్యూ లాగా కనిపిస్తుంది. దీని అంతటి కోసం గూగుల్ మ్యాప్ పెట్టి తీసి ఏది జరి చాలా విలువైన భూములు నిజంగానే అవి రాజధాని వచ్చింది, వచ్చి పెరుగుతుందని వాళ్ళు ఆశించారు, కానీ కాకపోయినా కానీ అవి చాలా విలువైనటువంటి భూములే. సో ఈ అంశాలన్నీ నిన్న మనం మాట్లాడుకున్న అంశాలతో పాటు పెమ్మసాని చెప్పినట్టుగా ఇంకో రెండేళ్లు పడుతుందని చెప్పడం, అది అది నిన్న కొంచెం దాన్ని సర్దుబాటు చేసే ప్రయత్నం కూడా చంద్రబాబు చేశారు. ఇంకోటి నాబార్డు నుంచి పదిహేను వందల కోట్ల రుణం, ఈ రుణాల మీద రుణాలు ఇది ఇది ఒక భారీ కార్యక్రమం జరుగుతుంది. ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళ క్వార్టర్స్కు సంబంధించి కూడా ఆ నిర్మాణాలు అవి పూర్తి చేయడానికి కొన్ని వందల కోట్లు కేటాయిస్తున్నట్టు, ఇన్ని పనులు జరుగుతున్నట్టు కూడా ప్రకటించారు. సో రెండు, ఒకవైపు నుంచి దాని మీద ఉన్న ఫిర్యాదులు సమస్యలు లేవు అని చెప్పడం కంటే ఉన్నాయని గుర్తించి పరిష్కరించడానికి చర్యలు, ఇది ముఖ్యంగా కొండవీటి వాగు, కొండవీటి వాగు అనేదాన్ని చేయాలని అంతకుముందు కూడా రిజర్వాయర్ కట్టారు నిజానికి, వైకుంఠపురం ఏదో ఉంది పేరు. సో అమరావతి ఇది నడుస్తుంది, అది కథ, అది అలా కొనసాగుతూ ఉంది.
సార్ సార్ ప్రధానిగా చంద్రబాబు అసలు ఈ కథలేంటి?
యా దీని మీద వాస్తవానికి రెండు మూడు రోజుల నుంచి నడుస్తున్నా కానీ సీరియస్ కాదనుకుంటే అంతకంతకు మీడియాలో దాని మీద చర్చ చాలా పెరుగుతోంది. ముంబైకి చెందినటువంటి రాయిటర్స్ రిపోర్టర్, ఆమె పేరు శ్రీమంత్ ఏదో ఉంది, సుమంత్, ఆమె ఒక స్టోరీ ఇచ్చారు, అది వీడియో స్టోరీ. నరేంద్ర మోదీకి డెబ్బై ఐదేళ్ళు, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయనకు డెబ్బై తొమ్మిది ఏళ్ళు వచ్చేస్తాయి, ఇంకా ఆ తర్వాత ఆయన ఉండే అవకాశం లేదు, కాబట్టి కొత్త కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలి. అది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆ ప్రక్రియ మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి మొదలై ఎన్నికల నాటికి కొత్త ప్రధాని నాయకత్వంలో ఎన్నికలకు వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు ఆ కొత్త ప్రధాని ఎవరు ఉంటారన్న చర్చ వచ్చినప్పుడు number one choice Amit Shah, number two Devendra Fadnavis అని చెప్తూ ఇది కూటమి కాబట్టి, కూటమిగా ఎన్డీఏగా ఉంది కాబట్టి ఈ క్రమంలో ఒక చాలా మంచి అవకాశాలు ఉన్న వ్యక్తి నా నారా చంద్రబాబు నాయుడు. ఈయనకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యనే పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులతో గూగుల్ డేటా సెంటర్ కూడా, ఏఐ డేటా సెంటర్ కూడా విశాఖపట్నానికి తీసుకొచ్చారు. చంద్రబాబు వచ్చాక పెట్టుబడులు చాలా ఎక్కువగా వస్తున్నాయి అని చంద్రబాబు కూడా ఈ లిస్టులో ఉంటారు అని ఒకటి. Even Nara Lokesh his son the prospective, ఆయన కూడా ప్రైమ్ మినిస్టరల్ క్యాండిడేట్గా ఉంటాడు అని ఆ కథనంలో ఉంది. ఒకవేళ ఇది కాకుండా వేరే సినేరియో తీసుకుంటే రాహుల్ గాంధీ పేరుతో పాటు ఈ మధ్య ప్రియాంక గాంధీ కూడా రంగంలోకి ఎక్కువగా వచ్చారు. సో ఆ స్టోరీ రాసిన తీరేమో ఇది. సహజంగా మనం చూసాం కదా, మొన్నటి వరకు బీజేపీ అధ్యక్షులుగా పలానా మహిళా నాయకురాలు అవుతారు, వీళ్ళవుతారు స్టో స్టోరీ లాగే చంద్రబాబు లోకేష్ల పేర్లు వచ్చాయని కొంతమంది ఉత్సాహపడుతుంటే, కొంతమంది తీసేస్తుంటే అసలు దీని సాధ్యాసాధ్యాలు ఏంటి, అసలు ఈ కథకి ఎంత, దీని విశ్వసనీయత ఎంత అనే ప్రశ్న ముందుకు వస్తుంది. ఒకటి ఇక్కడ చెప్పాలి, పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం మొదటిసారిగా ఏర్పడినప్పుడు ఎవరు ప్రధానిగా ఉండాలి, వాజ్పేయి పదమూడు రోజుల్లో దిగిపోయిన తర్వాత అని చర్చ వచ్చింది. చంద్రబాబు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నన్ను ప్రధానమంత్రిగా ఉండమన్నారు, కానీ నేను నా రాష్ట్ర ముఖ్యం అనేటటువంటి మాటతో అక్కడ ఉండకుండా నేను మళ్ళీ వచ్చి రాష్ట్ర నాయకత్వమే నేను తీసుకున్నానని చెప్తుంటారు. ఆయన అడిగిన మాట నిజమే తొంభై ఆరులో. కానీ యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వానికి ఎక్కువ బలం లేదు, కాంగ్రెస్ మద్దతు మీద ఆధారపడింది. రెండవది చంద్రబాబు నాయుడు అప్పుడే మొదటిసారి ముఖ్యమంత్రి. హరికిషన్ సింగ్ సూర్జిత్ ముఖ్యంగా చక్రం తిప్పాడు, కింగ్ మేకర్ అనేవాళ్ళు ఆయన. జ్యోతిబాసు బెంగాల్ ముఖ్యమంత్రి, విపి సింగ్ అంతకుముందు మాజీ ప్రధానమంత్రి. వీళ్ళు చక్రం తిప్పారు. చంద్రబాబు ఒప్పుకోని మాట నిజమే, కానీ ఆ తర్వాత ఆయన రాష్ట్రపతి పేరు, ఉపరాష్ట్రపతి పేరు, దేవగౌడ రాజీనామా చేసిన తర్వాత ఐకే గుజ్రాల్.